నీకు చెప్పడానికే ఫోన్ చేశానమ్మా అని చెప్పనేసరికి ఏమైందమ్మా శివకి మళ్ళీ ఏం జరిగింది అనగానే శివకేమీ కాలేదమ్మా అని చెప్పనేసరికి ఎందుకమ్మా పిలిచావు కదా ఏంటో చెప్పు, ఎందుకు మాట దాటేస్తున్నావు అని చెప్పాను కానీ శివ సిగరెట్లు కాలుస్తున్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఏం మాట్లాడుతున్నావమ్మా, శివ సిగరెట్లు కాల్చడం ఏంటి అని చెప్పాను కానీ అవునమ్మా ఆ గుణాతో కలిసి సిగరెట్లు కాల్చడం నేను చూశాను అని చెప్పనేసరికి వాణ్ణి అక్కడే చెంప పగలగొట్టకపోయావా అని చెప్పనేసరికి నీతో చెప్తే నువ్వు భయం చెప్తావు కదా, అందరిలోనూ వాడిని తక్కువ చేసినట్టు ఉండకూడదని వాడిని అక్కడ ఏమీ అనలేదమ్మా అని చెప్పనేసరికి ముందు శివను కాదు ఆ గుణగాడిని అనాలి, ఆ గుణగాడితో తిరగొద్దని ఎంతలా చెప్తున్నా ఆ గుణగాడికి బుద్ధి రావాలి అని చెప్పి మీనా చాలా కంగారుగా వెళ్తుంది. అమ్మ మీనా అమ్మ మీనా అని ఎంత పిలుస్తున్నా కానీ మీనా వినిపించుకోకుండానే వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా సో పార్వతికి ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు మీనా గుణగాడి దగ్గరికి వెళ్తుంది. అక్కడ మీనాకి ఏదైనా జరుగుతుందేమో, అసలే వాడు పెద్ద రౌడీ అని చెప్పి వెంటనే బాలుకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటి బాబు ఏంటత్తయ్య అని చెప్పాను కానీ మీనా ఇంటికి వచ్చింది బాబు, ఆ గుణ వాళ్ళ దగ్గరికి వార్నింగ్ ఇవ్వడానికి వెళ్ళింది అనగానే గుణ దగ్గరికి వెళ్ళడం ఏంటి అత్తయ్య అని చెప్పాను కానీ జరిగిన విషయం చెప్పడంతో మీరు ఈ విషయం మీనాకెందుకు చెప్పారు అత్తయ్య, అక్కడ గుణగాడు ఏం చేస్తాడో ఏంటో అనుకుంటూ బాలు బయలుదేరతాడు. ఇంక ఈలోపు మీనా కాస్త గుణ దగ్గరికి వచ్చి నీకు అసలు బుద్ధుందా అని చెప్పనేసరికి రెండు రెండు మీకు మీరా కూర్చోండి కాఫీ తీసుకురాను కానీ నీ కోసం మర్యాద చేస్తావని నేను ఇక్కడికి రాలేదు, నా తమ్ముడితో మాట్లాడొద్దని నీకు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చాను, అయినా నీకు బుద్ధి లేదా ఏంటి, అసలు నువ్వు మనిషివేనా అనగాని ఏంటి మా శివ వాళ్ళ అక్క కదా అని మీకు మర్యాద ఇచ్చి మాట్లాడుతుంటే నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నారని కానీ నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను, శివతో తిరగడానికి వీల్లేదు అని కానీ వాడు నా ఫ్రెండు అని చెప్పాను కానీ వాడు చిన్నపిల్లవాడు, వాడు నీ ఫ్రెండ్ ఏంటి, ఎడ్డిగాడిదలో ఉన్నా నువ్వు, నీ వయసు ఎంత వాడి వయసు ఎంత, వాడు సిగరెట్లు కాలుస్తున్నాడు అని కానీ సిగరెట్లు కాలుస్తున్నందుకే మీరు ఎలా కంగారు పడితే వాడు మాతో కూర్చుని మందు కూడా తాగుతున్నాడు, వాడు చిన్నపిల్లోడని మీరెలాగనుకుంటారు, మీకన్నా చిన్నగున్నంత మాత్రాన వాడు చిన్నపిల్లోడుగానే ఉండిపోతాడా ఏంటి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా, నిన్నిలా కాదు అనుకుంటూ ఇంకా మీనా కాస్త గుణ మీదకి వెళ్తుంది. వెళ్ళేసరికి గుణ గుణ మీనాను ఒక్క నెట్టు వెనక్కి నెట్టేసరికి అక్కడే ఉన్న తలుపుకి తన తల తల తగలడంతో ఇంకా పె గాయాన్ని కూడా పెద్దగా లెక్క చేసుకోకుండానే మీనా లేచి వాడి మీదకి మళ్ళీ వెళ్ళేసరికి ఈలోపు చేయి పట్టుకుంటాడు.
పట్టుకోవడంతో బాలు కాస్త వచ్చి చేత కొట్టుడు కొడతాడు. నా భార్యను కొడతావా, నా భార్య మీద చేయి చేసుకుంటావా అంటూ చిత కొట్టి ఇంకొక్కసారి శివతో మాట్లాడిన, నా భార్య జోలికొచ్చిన, మా అత్తయ్య గారి జోలికొచ్చిన అస్సలు ఊరుకోనని వార్నింగ్ ఇచ్చి వెళ్ళబోయేసరికి మీనా తలమట బ్లడ్ మెడ మీద కనిపించడంతో ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఏంటి మీనా ఇది, వీడేనా చేశాడు, వీడేనా అని చెప్పాను కానీ అది వెళ్దాం పదండి అని చెప్పి పిలుస్తున్నా కానీ వాణ్ణి చిత్త కొట్టుడు కొడతాడు. ఇంకొక్కసారి నా భార్య జోలికొస్తే మాత్రం అస్సలు ఊరుకోనని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. నీకేమన్నా పిచ్చా ఏంటి, వెనక ముందు ఆలోచించవా అంటూ మాట్లాడుతుండగా స్టిచ్చెస్ ఏమన్నా పడతాయా డాక్టర్ అనగానే ఆల్రెడీ వేశాము, అసలు ఎలా జరిగింది ఇది అనగానే బండి మీద నుంచి పడిపోయింది అని చెప్పనేసరికి బండి నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదమ్మా, కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని డాక్టర్ వెళ్ళిపోతారు. అదేంటండి బండి మీద నుంచి పడిపోయినని చెప్తున్నారేంటి అనగానే వాడెవడో కొట్టాడంటే పోలీస్ కేసు అది అని పెద్ద ఇష్యూ చేస్తారు, అందుకే అలా చెప్పాను అనగానే నేను వాడి దగ్గరికి వెళ్లకుండా ఉండాల్సింది అనగానే వెళ్ళి వాడికి వార్నింగ్ ఇద్దామని వెళ్ళిన దానివి నాకు ఒక మాట చెప్పాలి కదా, నీకేదో ధైర్యం ఉన్నట్టుగా ఒక్కదానివి నువ్వు వెళ్ళిపోతావు, వెనక ముందు ఆలోచించువు, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పనేసరికి శివ గురించి వెళ్ళానండి అనగానే నువ్వు వెళ్తే మాత్రం ఏదైనా జరుగుతుందనుకుంటున్నావా, ఏది జరగకు మానదు అని చెప్పనేసరికి మేడం మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పాను కానీ ఇద్దరు వెళ్ళబోయేసరికి సార్ మీరు ఇక్కడ ఉండండి, మేడంను మాత్రమే పిలుస్తున్నారనగానే మీనా కాస్త వెళ్తుంది. ఇంకా బాలు కూర్చునేసరికి ఈ లోపు సుమతి పార్వతి కాస్త మీనా ఫోన్కి ఫోన్ చేయడంతో చెప్పండి అత్తయ్య అనగానే మీనా మీనా బాగానే ఉంది కదా బాబు అనగానే బాగానే ఉంది అత్తయ్య అని చెప్పాను కానీ ఎక్కడున్నారు మీరు అనేసరికి మేము హాస్పిటల్లో ఉన్నాం అత్తయ్య అని చెప్పనేసరికి హాస్పిటల్లోనా ఏం జరిగింది అనగానే చిన్న గొడవ జరిగింది, తలకు చిన్న గాయమయ్యేసరికి అనేసరికి ఏ పర్వాలేదా ఇప్పుడు మీనా బాగానే ఉందా అని చెప్పాను కానీ బాగానే ఉందా అంటే అత్తయ్య అని చెప్పాను కానీ నేను వస్తాను బాబు ఎక్కడ హాస్పిటల్ అనగానే మీరు ఎందుకులే అత్తయ్య అని చెప్పనేసరికి లేదు బాబు వస్తాను అని చెప్పి ఇంకా అడ్రస్ అది కనుక్కుని ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసేసరికి శివ రానే వస్తాడు. శివ రావడంతోటే నీ వల్లేరా మీ అక్కకి ఈరోజు హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది అంటూ సుమతి ఇటు పార్వతి ఇద్దరు కూడా శివని తిట్టేసరికి ఏం జరిగిందమ్మా అంటూ మాట్లాడగానే మొత్తం విషయం చెప్తాడు. ఇదంతా గుణగాడి వల్లేనా, నా అక్క మీదే చేయి చేసుకుంటాడా అంటూ నేరుగా వెళ్ళి గుణ దగ్గరికి వెళ్ళేసరికి రా శివ రా అని చెప్పాను కానీ మా అక్క ఇక్కడికి వచ్చిందా అనగానే వచ్చింది, మీ బావ కూడా వచ్చాడు, ఇక్కడ గొడవ జరిగింది చూడు, గుణాన్నని కొట్టాడు అనగానే నువ్వు మా అక్క మీద చేయి చేసుకున్నావా అని చెప్పనేసరికి అది ఏదో గొడవలో అని చెప్పాను కానీ మా అక్క మా అమ్మ వద్దని చెప్తున్నా, నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను, నువ్వు నా కుటుంబం మీదే చేయి చేసుకుంటే చూస్తూ ఊరుకుంటానా, నాకు నీకన్నా కూడా మా అక్క వాళ్ళంటేనే ఎక్కువ, వాళ్ళు గురించి నీ గు నీ వాళ్ళు వాళ్ళ గురించి కూడా ఆలోచించకుండా స్నేహం గురించే నీ దగ్గరికి వచ్చాను. అలాంటిది నువ్వు ఇలాంటి పని చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఇంకొక్కసారి నీ దగ్గరికి వచ్చేదే లేదు. ఇంకా నీ దగ్గరికి రాను, నీ దగ్గర పని కూడా చెయ్యను అని చెప్పి ఇంకా గుణ గుణకి వార్నింగ్ ఇచ్చి శివ కాస్త ఇక్కడికి వచ్చేస్తాడు. ఈలోపు పార్వతి సుమతి ఇద్దరు కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చి అమ్మ మీనా అంటూ బాధపడుతూ ఉండేసరికి శివ కాస్త వస్తాడు. అక్క అంటూ పట్టుకోవడంతో ఏంట్రా ఏంటిదంతా, నువ్వు వాడితో తిరుగుతూ సిగరెట్లు కాల్చడం ఏంట్రా అని చెప్పాను. కానీ లేదక్క, నేను తప్పు చేశాను, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది. నీ మీద వాడు చేయి చేసుకున్నందుకు వాడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చానక్క, ఇంకెప్పుడూ ఈ తప్పు చెయ్యనక్క, నన్ను క్షమించక్క అని చెప్పనేసరికి తప్పు చేయకుండా ఉండడమే మంచిది, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళవు కదా అనగానే లేదక్క, వాడితో అస్సలు మాట్లాడను, వాడి దగ్గర పని కూడా మానేశానని చెప్పాను, నన్ను క్షమించక్క అని చెప్పనేసరికి ఈలోపు బాలు వస్తాడు. బాలు రావడంతో నన్ను క్షమించు బావా, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది. నువ్వు ఆ గుణ గురించి నాకు చెప్పి వాడి దగ్గర మానేమని చెప్పావు, అయినా నీ మాట వినిపించుకోకుండా నీతో చాలా పొగరుగా మాట్లాడాను, నన్ను క్షమించు బావా అని చెప్పనేసరికి మీ బావకు క్షమాపణ చెప్తున్నావేంట్రా అని చెప్పాను. కానీ తప్పు చేశానక్క, చాలా పెద్ద తప్పు చేశాను, సరిదిద్దుకోలేని తప్పు చేశాను అంటూ మొత్తం విషయం అంతా కూడా చెప్తాడు. అంటే మీ బావ నిన్ను కొట్టింది నువ్వు మా అత్తయ్య దగ్గర డబ్బు దొంగతనం చేశావనా అని చెప్పాను. కానీ అవునక్క, అత్తయ్య గారు నిన్ను అమ్మని అనుమానించి అవమానిస్తున్నారన్న కోపంతోనే అత్తయ్య గారి దగ్గర ఆ డబ్బు దొంగతనం చేశాను. ఆ వీడియో బావకు దొరికింది, బావ ఆ కోపంలోనే నా చెయ్యి విరగ్గొట్టారు. నేను తప్పు చేసిందే కాక బావని ఎదిరించి కూడా మాట్లాడాను, నన్ను క్షమించు బావా అనగానే నువ్వు చేసిన తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా, అది చాలు. నువ్వు తప్పు తెలుసుకోవాలని ఆ రోజు నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడాను, కానీ నువ్వు పొగరగా మాట్లాడేసరికి నాకు చాలా కోపం వచ్చింది అనగానే సారీ బావా, ఇంకెప్పుడు అలా మాట్లాడను, నన్ను క్షమించు బావా అని చెప్పి ఇంకా బాలుకి మీనాకి కూడా క్షమాపణ చెప్తాడు. బుద్ధిగా చదువుకోవాలి, నీ మీదే ఎన్నో ఆశలు పెంచుకున్నారు మీ అమ్మ మీ చెల్లి, మీ అక్క నాకు తమ్ముడు ప్రయోజకుడు అవుతాడు, మా అక్క మా చెల్లికి మా అమ్మకు ఎలాంటి లోటు ఉండదని చెప్పి మా మా అమ్ మీ మీ అమ్మ చాలా ఆశలు పెంచుకుంది, దయచేసి అర్థం చేసుకోను. కానీ లేదు బావా, ఇంకెప్పుడూ తప్పు చేయను, ఆ గుణ దగ్గర పని చేయను, కష్టపడి చదువుకుంటాను, బ మంచి ఉద్యోగం తెచ్చుకుని అమ్మను చెల్లెను చాలా ప్రేమగా చూసుకుంటాను. అక్క ఇంకెప్పుడూ నీకు చెడ్డ పేరు తీసుకురానక్క, ఇంకెప్పుడూ తప్పు చేయను బావా అంటూ క్షమాపణ కోరతాడు. ఇంక సరే అయితే వెళ్దామండి అని చెప్పనగానే సరే మీరు ఇంటికి వెళ్ళండి అనగానే ఇప్పుడు మీ అత్తగారు అడిగితే ఏం సమాధానం చెప్తావమ్మా అని చెప్పనేసరికి నేనేదొకటి చెప్తానులే అత్తయ్య, శివ జాగ్రత్తగా చదువుకో, సుమతి వెళ్ళండి ఇంటికి అని చెప్పాను కానీ సరే బావా అని వాళ్ళు అట్నుంచి అట్టే వెళ్ళిపోతారు. ఇంకా మీనా బాలు వాళ్ళు బయలుదేరతారు. మరి ఇంటికి వచ్చాక ప్రభావతి అడిగే ప్రశ్నలకు బాలు ఏం సమాధానం చెప్తాడు? మరి గుణ గుణాన్ని బాలు అంతలా కొట్టాడు కదా, మరి గుణ కక్ష సాధిస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.